విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దేవరపల్లి మండలం చిలుకవారిపాకల సమీపంలో అదుపు తప్పి మినీ వ్యాన్ బోల్తా పడింది. ఈ ఘటనలో ఏడుగురు దుర్మరణం చెందారు. ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం బొర్రపాలెం నుండి జీడి పీకల లోడుతో తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమల్లకు మినీ వ్యాన్ మంగళవారం బయలుదేరింది. దేవరపల్లి మండలం చిలుకవారిపాకల సమీపంలో అదుపు తప్పి పంట బోదలోకి వాహనం దూసుకెళ్లింది. దీంతో ఆ వ్యాన్ బోల్తా పడింది. మినీ వ్యాన్ బోల్తా పడడంతో జీడి పీకల కింద ఇరుక్కొని ఏడుగురు కూలీలు దుర్మరణం చెందారు. మరో ఇద్దరు గాయపడ్డారు. కాగా డీసీఎం క్యాబిన్లో ఉన్న ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ప్రమాదం అనంతరం డీఎస్పీ దేవకుమార్, ఎస్ఎల్ శ్రీహరిరావు, సుబ్రహ్మణ్యం ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. స్థానికుల సహాయంతో బస్తాల కింద చిక్కుకున్న మృతదేహాలను వెలికి తీశారు. అనంతరం గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. మృతదేహాల్ని పోస్టుమార్టం నిమిత్తం కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో డ్రైవర్ తప్పించుకుని పరారయ్యాడు.
ఆల్రెడీ సైకిల్ లాగేసి పడిపోయాను.
అంటే ఎలా జరిగింది? ఎన్ని గంటలకు జరిగింది ప్రమాదం?
టైం చూడలేదండి. టైం చూడలేదండి.
చూడలేదు. ఎంత వెనకాల ఎంతమంది ఉన్నారు? ఎదర ఎంతమంది ఉన్నారు?
నలుగురు ఉన్నామండి పైన.
వెనక నలుగురు వెనకాల.
పైన ఎక్కామండి బండి మీద.
సంఘటన స్థలంలో డ్రైవరు, క్లీనరు ఎట్లున్నారు?
తెలీదండి. డ్రైవరు క్లీనరు లోపల ఉన్నారు.
వాళ్ళకి ఎలా ఉందని?
తెలీదండి అసలు. బండి కింద ఉండిపోయాను.
అంటే ప్రమాదం జరిగేటప్పుడు ఎలా జరిగింది ఏంటనేది మీకు ఒక అంచనా లేదంటారా?
తెలీదండి. నేను బండి కింద ఉండిపోయానండి. ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు.
ఎన్ని గంటలకు బయలుదేరారు అక్కడ?
బండి ఒరుగుతుంది అనుకున్నాం కానీ పడిపోతుంది అనుకోలేదండి.
ఎన్ని గంటలకు బయలుదేరారు?
అక్కడ టైం 8ంటికి బయలుదేరామండి.
అందరు భోజనం చేసే బయలుదేరారు. అంటే ఇంకొక కాసేపట్లో ఇంకో అరగంటకి మీ గమ్యానికి మీరు చేరిపోతారు.
అనుకుంటానండి.
ఎంత మీకు డైలీ కూలి పనికి ఇచ్చేది ఎంత?
జీతానికి వెళ్తామండి మేము కూలి పనికి.
అంటే ఎంత ఉంటుంది మీకు జీతం అసలు?
అది.